హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. So friends, మన భూమి మీద మానవాళి చేసే గొప్ప సర్వీస్ ఏంటి అంటే, ప్రతి ఒక్కరు కూడా గ్రేటెస్ట్ సర్వీస్ ఏంటి అంటే మనము ఆనందంగా ఉండడమే. యాక్చువల్గా ఆనందంతో వైబ్రేట్ అవ్వడమే, ఆనందంతో ప్రకంపించడమే, హ్యాపీనెస్తో, జాయ్తో మనతో మనం కనెక్ట్ అయ్యి ప్రశాంతంగా, మహాప్రశాంతంగా, నిరాడంబరంగా మనము వైబ్రేట్ అవ్వడమే మనము చేసే గొప్ప సర్వీస్ ఈ భూమికి. ఎందుకంటే మీరు చూడండి, 84 లక్షల జీవరాశులు భూమిపైన ఉన్నాయి. ఏ జీవరాశి కూడా దుఃఖంలో, బాధలో లేదు. అది ఎప్పుడు కూడా మూమెంట్లో, ఎవ్రీ మూమెంట్లో తాను ఎంజాయ్ చేస్తూ ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా హాయిగా ఆనందంగా, కష్టం వచ్చినా నష్టం వచ్చినా జంతువులు కానీ ఏవైనా సరే జీవరాశులు, ఎన్నో లక్షల జీవరాశులు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా చాలా ఆనందంతో వైబ్రేట్ అవుతూ ఉన్నాయి. కానీ మన మనిషి మాత్రమే సరి అయిన ఆలోచన లేక దుఃఖంలో బాధలో ఉంటూ, దుఃఖంలో బాధలో ఉన్నా కూడా దాన్ని ఎంజాయ్ చేస్తూ మనం వైబ్రేట్ అవ్వచ్చు, మంచి ఆనందంగా ఉండవచ్చు. ప్రతిదాన్ని మనం ఎంజాయ్ చేస్తూ ఉండడమే. ఇక్కడ ఆనందము అంటే మనతో మనం కూడి ఉండడం, మనతో మనం ప్రతి మూమెంట్లో మనం ఉండడం, వర్తమానంలో ఉండడం అని అర్థం. అలా కాకుండా మనం ఎప్పుడు కూడా ఫ్యూచర్ గురించి తప్పించుకుంటా, ఎప్పుడు కూడా ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ గురించి మాట్లాడుతూ, కష్టాల గురించి, నష్టాల గురించి, ఎప్పుడు కూడా మన ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ మూమెంట్ని కోల్పోయి వర్తమానాన్ని మర్చిపోయి ఫ్యూచర్లో ఉంటూ గజిబిజిగా దుఃఖాన్ని, బాధని మనము ఆ వైబ్రేషన్ని ప్రకంపిస్తూ ఉన్నాం. అది లో ఫ్రీక్వెన్సీ, లోవర్ ఫ్రీక్వెన్సీ, బాధ, దుఃఖము ఇవన్నీ కూడా మనం వర్తమానంలో లేకపోతే, మనం మూమెంట్లో లేకపోతే, మనం మనతో మనం కనెక్ట్ అయ్యి లేకపోతే మనం జాయ్ లేదు, మనలో ఆనందం లేదు అని అర్థం. మనం ఎప్పుడైతే మూమెంట్లో ఉంటామో అది ఎగిరిపోతుంది. మీకు ఒకవేళ కష్టం వచ్చినా, మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా మీరు మూమెంట్లో ఉంటే కనుక ఈజీగా సార్ట్అవుట్ అయిపోతాయి, ఈజీగా వాటి నుంచి బయటపడతారు మీరు. సో మనం చాలామంది అనుకుంటారు ఏదో చేయొచ్చు, ఏదో సేవ చేయాలి, లేదో పుణ్యం చేయాలి, మహాకార్యాలు చేయాలి, జపం చేయాలి, తపం చేయాలి, లేదంటే డబ్బు సహాయం చేయాలి, అన్నదానాలు చేయాలి, లేదంటే ఎంతోమందికి రకరకాల సేవలు చేయాలి, పుణ్యాలు చేయాలి, ధర్మం చేయాలి అని ఎంతోమంది అనుకుంటూ ఉంటారు. ఏదో సాధించాలి, ఏదో చేయాలి, నిరూపించుకోవాలి. ఏమీ లేదు. యాక్చువల్గా మనిషి ప్రశాంతంగా, హాయిగా, ఆనందంగా వైబ్రేట్ అవ్వడమే మనం చేసే గొప్ప సేవ. మనకు చేసే మనకు అది మన మన ఆత్మకి, మన శరీరానికి మనం చేసే గొప్ప సేవ. అట్ the same time ఈ భూమికి కూడా చాలా గొప్ప సేవ అవుతుంది. ఎందుకంటే మీరు చూడండి, నేచర్లోకి వెళ్ళండి, ఏ జంతువుని మీరు దగ్గరికి వెళ్ళినా, ఏ చెట్టు దగ్గరికి వెళ్ళినా, ఏ పుట్ట దగ్గరికి వెళ్ళినా, ప్రకృతిలో ఉన్నటువంటి ఏ పంచభూతాల దగ్గరికి వెళ్ళినా, ఏ దాన్ని టచ్ చేసినా కూడా ప్రకృతిలో వాటి నుంచి ఒక మంచి వైబ్రేషన్ మూమెంట్లోకి వెళ్ళిపోతున్నారు. మీరు అక్కడ ఆనందాన్ని, జాయ్ని ఫీల్ అవుతున్నారు. కానీ మీరు మనుషుల దగ్గరికి వెళ్ళండి, ప్రతి ఒక్కరు ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళినామంటే ఒక రకమైన ఆనందాన్ని కోల్పోతున్నాం. ఆనందం ఉన్న వ్యక్తికి దగ్గరికి వెళ్తే ఆనందం వస్తుంది, కానీ ఆనందంగా ఉన్న వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? కనుక మనము ఈ మెడిటేషను, ఈ శాకాహారము ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. మనిషి జీవన శైలి మార్చుకోవడం చాలా ఇంపార్టెంట్. మనిషి ఎప్పుడు కూడా ఆనందంగా ఉండడానికి ఏం చేస్తే మనం మూమెంట్లో ఉంటాం, ఏం చేస్తే మనం హాయిగా ఉంటామో అలాంటి ధర్మాలు ఆచరించాలి. మనం మన మన ధర్మం ఏంటో మనం చూసుకోవాలి. ప్రకృతిలో ప్రతిదీ కూడా ప్రకృతి సిద్ధంగా, ప్రకృతిలో ఉండే ప్రతి ప్రాణి, ప్రతి జీవి కూడా తాను ఎలా ఉండాలో, ఎలా ఏం తినాలో, ఎలా ఉండాలో తన ధర్మానికి అనుగుణంగా ఉంది కాబట్టి వాటికి ఎక్కువ కష్టాలు లేవు. చాలా హాయిగా, ప్రశాంతంగా వాటిని తనను తాను హీల్ చేసుకునే కెపాసిటీ ఎప్పుడూ ఉంటుంది ప్రతి ఏ ప్రాణికి కూడా. ఒక మనిషి మాత్రమే డిపెండ్ అవుతూ ఉన్నాడు. ఎందుకోసం అంటే ప్రకృతి ధర్మాలను, ప్రకృతి నియమాలను పెట్టేసింది కాబట్టి. సో ప్రకృతి ధర్మాలను ఆచరిస్తూ మనం ఆనందంగా ఉండడమే మన ఏకైక మానవాళి లక్ష్యం, మనం చేసే గొప్ప సేవ. So thank you friends, thank you so much. ఈ స్పిరిచువల్ క్లాసెస్ గురించి ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే నన్ను కాంటాక్ట్ చేయండి. This is Gnaneshwar signing off.